అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. మరొక మంచి పూజా విధానంతో మీ ముందుకు వచ్చేసాను. చూడగానే మీకు అర్థమై ఉంటుంది నేను చేయబోయే పూజ ఏంటో. రామదేవుని పూజ సరిగ్గా ఒక యాభై సంవత్సరాల క్రితం వరకు ఏ పల్లెటూరులో చూసినా, ఏ వీధిని చూసినా, ఏ వాడను చూసినా ప్రతి ఒక్కరూ కూడా మేము కథ చెప్పుకుంటున్నాం, వినటానికి వస్తారా అని వినపడే పిలుపులే వినపడుతూ ఉండేవి. అది ఏ దేవుని కథయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి వాడలో రామ మందిరం ఎలా ఉంటుందో ప్రతి ఇంట్లో సంవత్సరం పొడవునా చేసుకునే పూజల్లో రామదేవుని వ్రతం అనేది ప్రత్యేకంగా ఉండేది. ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో రామదేవుని కథ కానీ రామదేవుని పూజ కానీ తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఈరోజు ఆ పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఆ కథ విశేషాలేంటో తెలుసుకుందామా మరి. రామదేవుని కథ ఐదు ఆదివారములు ఐదు లక్ష్మీవారములు చేసుకోవాల్సిన ఒక వ్రతం. రామదేవుని పూజ అనేది సీతాదేవి శ్రీరామచంద్రుణ్ణి అర్చించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి పూజా విధానం. ఇక కథలో చూసినట్లయితే నాగంభట్టు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు చిరకాలం ఒక గ్రామంలో ఉంటూ ఉండేవాడు. అతనికి నారాయణ భట్టు, నారాయణమ్మ అనేటువంటి ఇద్దరు పిల్లలు కూడా ఉంటారు. అయితే ఆయన కాశీకి వెళ్ళి సంపాదించుకొని వస్తాను, ఎంతకాలం దరిద్ర బాధ భరిస్తూ ఉంటాను అనేసి కాశీకి ప్రయాణం వెళ్తూ ఉండగా దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు కనిపించి, కాశీకి వెళ్తే ఏమొస్తుంది నాయన, ధనం ధాన్యం వస్తాయి, మూట కట్టి నీకు ఎవరైనా ఇస్తారా, మేము ఒక కథ చెప్తాం వింటావా అని శ్రీరామచంద్రమూర్తి యొక్క కథను, రామాయణ దివ్యగాథను చిన్న గాథగా అతనికి వినిపిస్తారంట. ఈ కథను చెప్పుకుంటూ ఐదు లక్ష వారాలు ఐదు ఆదివారాలు కూడా నో నోచుకొని ఆయన అనేసి విధానం చెప్తారన్నమాట. తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక పీట పసుపు రాసి బొట్టులు పెట్టి అందంగా అలంకరించి దాని మీద రామదేవుని యొక్క పటం పెట్టి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి ఐదు ఉండలుగా చేసేసి ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణుకు, ఒక ఉండ ముత్తైదుకి, ఒక ఉండ ఇరుగువారికి పొరుగువారికి, ఇంకొక ఉండ భార్య పిల్లలతో కలిసి తింటూ ఉన్నట్లయితే నీకు సిరి సంపదలు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పారంట. అది విని నాగంభట్టు గారు నారద మహాముని చెప్పారంటే ఈ వ్రతం ఏదో ఫలిస్తుంది అంటూ మళ్ళీ ఊరికి తిరిగి ప్రయాణమై ఇంటికి వచ్చి భార్యతో జరిగిన కథంతా తెలియజేసి పిల్ల భార్య పిల్లలతో సహా చక్కగా ఐదైదు వారాలు కూడా వ్రతం చేసుకున్నారట. అయితే వ్రతం చేస్తూ ఉండటంతోనే వ్రతం ప్రారంభించింది మొదలు వారింట్లో ఐశ్వర్యం పెరగటం అన్నది గుర్తించిన నాగంభట్టు గారు ఐదైదు వారాలతోనే ఆపివేయకుండా కూడా తదనంతరం కూడా రామదేవుని కథ చెప్పుకుంటూ అష్ట ఐశ్వర్యములతో తులతూగుతూ ఉన్నారంట. అయితే నాగంభట్టు గారు ఇదివరకు కాశీకి వెళ్ళాలని అనుకున్నాను, వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్దాం అనుకుని కొంచెం ధనం మూట కట్టుకొని నారాయణ భట్టు గారి నారాయణ భట్టుని అలాగే నారాయణమ్మని చెప్పి మీరు అమ్మ కలిసి కథ చెప్పుకుంటూ ఉండండి, మానకుండా చెప్పుకుంటూ ఉండండి అని చెప్పి నాగంభట్టు గారు ప్రయాణమై వెళ్ళారంట. అయితే నారాయణ భట్టు, అమ్మ ఇవాళ రామదేవుని కథ చెప్పుకుందాం వస్తావా వింటావా అంటే, ఇప్పుడు పని అవ్వలేదు నాయన, నేను ఇప్పుడేం వింటాను, సాయంత్రం వింటానులే అంటారంట. అప్పుడు నారాయణ భట్టు చెల్లి తను చెప్పుకున్నారంట. సాయంత్రం మళ్ళీ చెప్పుకునేటప్పుడు నారాయణమ్మ వాళ్ళ అమ్మని కూడా రమ్మనేసరికి నేను కథ విన్ను కార్యం విన్ను అంటుందంట. రామదేవుని కోపం వచ్చి ఎలా వచ్చిన సంపదలు అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నాయంట. అయితే గూట్లో ఉన్న వెండి కంచం కూడా దొల్లుకొని వెలుకు వెళ్ళిపోతూ ఉండగా ఆ కంచం అంచు పట్టుకొని లాగిందంట. అప్పుడు రామదేవునికి కోపం వచ్చి గూట్లో ఉన్న రాగి చెంబు కూడా వెళ్ళిపోతూ ఉంటే అదైనా ఉంచు రామతండ్రి ప్రభు అనేసి నారాయణమ్మ ప్రార్థించినట్లయితే ఆ రాగి చెంబు తప్ప మిగతా అన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయంట. అయితే ఆ కంచం అంచు వీళ్ళకి సగం, పొరుగువారింటికి సగం వెళ్ళిపోయింది కదా. అయితే పొరుగువారింటికి పక్క రోజు నిప్పు కొరకు వెళ్ళిన నాగంభట్టు భార్య ఆ కంచం చూసి అది మాదే అందంట. అయ్యో మీ ఇంటిది మా ఇంటికి ఎలా వస్తుందమ్మా, అది మాదే అన్నారంట. అలా కాదండి, మా ఇంట్లో ఉంది తెస్తానని తెచ్చేసి రెండు పెట్టి చూడగా రెండు అతుకుపోయాయంట. అది మాదే అనేసి వాళ్ళే తీసుకున్నారంట. పాపం ఇంకేం చేసేది లేక నాగంభట్టు భార్య ఇంటికి వచ్చిందంట. అమ్మ కథ ఇప్పుడైనా వింటావా అంటే, నేను కథ విన్ను కార్యం విన్ను, ఎలా వచ్చిన సంపదలు అలా వెళ్ళిపోయాయి కదా, నీ చెల్లిని మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చెయ్యు అనేసి చెప్పేసి నారాయణ భట్టుని వరాన్వేషణ కొరకు పంపిస్తూ ఉంటుందంట నాగంభట్టు భార్య. నారాయణమ్మని తీసుకున్న నారాయణ భట్టు అలా వెళ్తూ ఉండగా ఒక బ్రాహ్మణ కనిపిస్తే, నాయన నా చెల్లినిచ్చి పెళ్లి చేస్తాను చేసుకుంటావంటే, వద్దు నాయన నాకు ఇదివరకే పెళ్ళయింది, ఇద్దరు భార్యలు కూడా ఉన్నారు అన్నారంట. అలా మరి కొంత దూరం వెళ్ళేసరికి ఇంకొక బ్రాహ్మణ కనబడ్డాడంట తోటలో.
నాయనా చూడ్డానికి చక్కగా ఉన్నావు, నా చెల్లినిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అంటే, అయ్యో పెళ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ నా దగ్గర సిరి సంపదలు ఏం లేవండి, మా గురువుగారు ఆజ్ఞతో చేసుకుంటాను అనగా నారాయణ భట్టు గురువుగారిని ఒప్పించి చెల్లికి చెల్లినైన నారాయణమ్మకి ఆ యువకునికి ఇచ్చి, బ్రాహ్మణ యువకునికి ఇచ్చి చక్కగా పెళ్లి చేశారంట. అలా నాగంభట్టు గారి కుమారులైనటువంటి నారాయణ భట్టు, నారాయణమ్మ, అతని భర్త కూడా రామదేవుని కథ అలా తోటలోనే చెప్పుకుంటూ ఉన్నారంట. ఎక్కడి నుంచి ఒక బ్రాహ్మణుడు వచ్చేసి, మేము మీకు నాలుగు ఎకరాల భూమి దారపోస్తాం తీసుకుంటారా అంటే, మేము కథ చెప్పుకుంటున్నాం, కథ అయిపోయిన పిమ్మట మేము పుచ్చుకుంటాం అనగానే ఆ విప్రుడు కూడా కథ విని కథ అయిన తర్వాత నాగంభట్టు గారి కుమారుడు అయినటువంటి నారాయణ భట్టు గారికి నాలుగు ఎకరాల భూమి పలానా తోటలో ఉంది అనుభవించండి అని చెప్పి వెళ్ళిపోయారంట. నారాయణ భట్టు, నారాయణమ్మ, అతని భర్త కూడా ఆ నాలుగు ఎకరాల భూమిని అనుభవిస్తూ అక్కడే కథ చెప్పుకుంటూ ఉన్నారంట. అయితే ఆ దేశపు రాజుగారు ఒక ఇల్లును కట్టించి పుణ్య దంపతులకి కొంత సొమ్ము, ఆ ఇంటిని కూడా దారపోద్దాం అనుకుంటున్నారంట. ఎక్కడున్నారు పుణ్య దంపతులను వెతుకుతూ ఉండగా రామదేవుల వారు అతని కల్లో కనపడి, పలానా తోటలో పుణ్య దంపతులు ఉన్నారు, వాళ్ళని తెచ్చి దారిపోయింది అనగా బోయిల్ని పంపించి వాళ్ళని రమ్మన్నారంట. వాళ్ళు రామదేవుని కథ చెప్పుకుంటున్నాం, అయిన తర్వాత వస్తామని చెప్పేసి కథ అయిన తర్వాత వాళ్ళు కలిసి వెళ్ళారంట. వెళ్ళగానే రాజుగారు నారాయణమ్మకి అతని భర్తకి ఆమె భర్తకి కూడా ఈ ఇంటిని అలాగే సొమ్ముని కూడా దారిపోసారంట. అలా కొద్ది రోజులు ఆ ఇంటిని నాలుగు ఎకరాల భూమిని అనుభవిస్తూ నారాయణ భట్టు వాళ్ళతోనే ఉన్నాడంట. అయితే ఒకరోజు నారాయణమ్మతో, నేను రామదేవుని తీసుకొస్తానమ్మా, ఇలా ఎన్నాళ్ళు మీతోనే ఉంటాను, మీరు జాగ్రత్తగా కథ చెప్పుకోండి అని చెప్పేసి ఆయన బయలుదేరుతూ వెళ్తూ ఉన్నా అంట. అలా వెళ్తూ ఉండగా ఒక గొల్లవాడు కనిపించాడంట. గొల్ల, ఏమిటి ఈ విశేషాలు ఈ ఊర్లోని అంటే, ఏముంది నాయనా, పుట్టుకతోనే అంధుడిని, వడ్లు కావల కాయడానికి ఇలా కూర్చున్నాను, ఇలా నా వస్తుంది అంటే, అయ్యో అదేం బాధపడకు, నేను ఒక కథ చెప్తాను వింటావా అనేసి రామదేవుని కథ చెప్పేసరికి ఆయన కళ్ళు కనిపించాయంట. అబ్బా, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అనేసి ఆయన వ్రతం చేసుకుంటాను అన్నట. అలా నారాయణ భట్ ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ కూర్చున్నాడంట. ఏం రాజు ఇలా విచారిస్తున్నావు అనగా, ఏముంది నాయన, పరాయి రాజులు నా రాజ్యాన్ని దండెత్తారు, నా భార్యా పిల్లలతో వస్తుండగా వాళ్ళు దారి తప్పిపోయారు, నా ఆస్తి నా అవస్థ ఇలా ఉంది నాయన అనేసరికి, అయ్యో నేను ఒక కథ చెప్తాను వింటావా అనేసి నారాయణ భట్ రామదేవుని కథ చెప్పేసరికి పరాయి రాజులు వచ్చేసి ఈయనకి రాజ్యపాలన మేము చేయలేమండి, మీరే చేసుకోండి అని చెప్పి ఆయనకి అప్పగించి వెళ్ళిపోయారట. ఓహో, మీరు ఏ దైవానో చెప్తే మిమ్మల్ని పూజ చేసుకుంటామండి, ఇది వ్రతకథా మహత్యం, మీరు ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేసుకోండి అని చెప్పేసి నారాయణ భట్ అలా వెళ్తూ ఉండగా ఒక స్త్రీ విచారిస్తూ ఉందంట. ఏమ్మా ఇలా విచారిస్తూ కూర్చున్నావు అనగా, నా భర్త ఎప్పుడో పొరుగు దేశాలకు వెళ్ళాడు, చాలా రోజులు నా తల్లిదండ్రులు నా అత్తమామలు నన్ను చాకారు, ఇంకా ఇంకెన్ని రోజులు చూస్తావు నిన్ను అనేసి వాళ్ళు నన్ను వదిలిపెట్టేశారు, నా అవస్థ ఇలా ఉంది నాయన అని చెప్పేసరికి అప్పుడు నారాయణ భట్టు నేను రామదేవుని కథ చెప్తానమ్మా వింటావంటే ఆ చెప్పండి అందంట. అలా చెప్పేసరికి దేశాలు వెళ్ళినటువంటి ఆమె భర్త తిరిగి వచ్చి ఆమెని చక్కగా తీసుకున్నాడంట. అయితే అబ్బా కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని ఆమె ఆమె భర్త కూడా ఇద్దరూ కలిసి వ్రతం చేసుకున్నారంట. అలాగా నారాయణ భట్టు ఒక గ్రామంలోకి వెళ్ళి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి, అమ్మ పూజ చేసుకుంటాను కాస్త చోటిస్తారా, అమ్మ పూజ చేసుకుంటాను కాస్త చోటిస్తావా అని ఒక ఇల్లాల్ని వెళ్ళి అడిగాడంట. అయ్యో మా ఇంట్లో మడి ఆచారం కుదరవండి, మా ఆయనగారు ఒప్పుకోరు, మేము ఇవ్వమండి అంటే ఆవిడ యొక్క అరుగు మీదకి వచ్చి ఒక పుచ్చుపెట్టెకు పసుపు రాసి రామదేవుని పటం పెట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార నెయ్యి కలిపి ఐదు ఉండలు చేసేసి రామకథ దేవుని కథ చెప్పుకున్నాట. ఇంతలో ఆవిడ బయటకు వచ్చేసరికి ఆవిడ దక్షిణ తాంబూలాలతో తాంబూలం ఇచ్చి కథాక్షతలు తన మీద తల మీద వేసుకొని మిగతా కొన్ని ఇంటి మీద జల్లి వెళ్ళిపోయాడంట. అలా వెళ్ళిపోయేసరికి ఆ ఇల్లు ఇంద్రభవనంగా మారిందంట. ఆ వారంకి వెళ్ళి వచ్చిన భర్త గుర్తుపట్టడేమో అనుకుని ఆమె అరుగు మీద కూర్చుందంట. ఆయన వచ్చేసరికి ఏంటి ఇలా జరిగింది అనేసరికి జరిగిన కథ అంతా ఆవిడ చెప్పిందంట. అయ్యో అతను అలా చేస్తే అలా అన్నావా, తప్పు కదా అనేసి ఆయన వెళ్ళి నారాయణ భట్టును ఆపి, మీరు మా ఇంటికి రండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటాం అంటే, మీరు నన్ను కాదండి రామదేవుని పూజ చేసుకోండి, ఐదు ఆదివారాలు ఐదు లక్ష వారాలు వ్రత విధానం అంతా చెప్పేసి నేను రామదేవుని తీసుకొచ్చేటప్పుడు మీ ఇంటికి వస్తానని చెప్పేసి అలా నారాయణ భట్టు వెళ్తూ ఉన్నా అంట. ఎండనక వాననక తిండనక తిప్పలనక రామదేవుని వెతుక్కుంటూ ఎన్నో తిరుగుతున్నాడంట. పాపం స్పృహ తప్పి పడిపోయాడంట. రామదేవునికి జాలి కలిగింది. వెంటనే ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చేసి ఆయనకి సొమ్మసిల్లినటువంటి నారాయణ భట్టు ముఖం చల్ నీళ్ళు జ ముఖం మీద నీళ్ళు చల్లి ఆయనకి సేద తీర్చాట. నాయన భోంచేద్దువు కానీ అంటే, నేను రామదేవుణ్ణి వెతకడానికి వెళ్తున్నానండి, నేనేం తిననండి అంటే, నేనే రామదేవుణ్ణి అనేసి ఆయన చెప్పారంట. అయితే కావచ్చును, నాకు దర్శనం ఇవ్వండి అనేసరికి ఆయన పరమేశ్వరుని రూపంలో దర్శనమిచ్చారంట. ఆ తర్వాత పార్వతీమాతతో సహితంగా పరమేశ్వరుని దర్శనం చూడగానే నాకు విష్ణుమూర్తి దర్శనం కూడా కావాలన్నాడంట నారాయణ భట్టు. సరే అని మహాలక్ష్మితో కలిపినటువంటి విష్ణుమూర్తి దర్శనం కూడా జరిగిందంట. విష్ణుమూర్తిని కూడా స్తోత్రం చేశారంట. ఆ తర్వాత విష్ణుమూర్తితో చూ కలిసిన మహాలక్ష్మిని చూసిన నారాయణ భట్టు వెంటనే నాకు సీతాసహితంగా శ్రీరాముల వారి దర్శనం కూడా కావాలని స్తోత్రం చేసేసరికి హనుమత్ సీత లక్ష్మణ సపరివార సమేతంగా శ్రీరామచంద్రుడు దర్శనమిచ్చారంట. అప్పుడు నారాయణ నారాయణ భట్టుని స్నానం చేసుకుని రా అని చెప్పేసరికి నారాయణ భట్టు వెళ్ళి స్నానం చేసి రాగానే సీతామహాదేవి నాలుగు కూరలు నవకాయ పిండి వంటలతో వెండి పీటలు వేసి బమిడి కంచాల్లో భోజనం వడ్డించిందంట. భోజనం అంతా భు భుజించిన తర్వాత, స్వామి మీరు నాతో రావాల్సింది అనగా, నేను వెనకొస్తాను ముందు వెళ్ళు అని చెప్పి రాముల వారు పంపించారంట. కొంత దూరం వచ్చేసరికి వస్తున్నారో లేదో అనేసి వెనక్కి చూసేసరికి రాముల వారు కనపడక మళ్ళీ స్పృ కోల్పోయి పడిపోయారంట నారాయణ భట్టు గారు. మళ్ళీ శ్రీరామచంద్ర వారు వచ్చేసి నారాయణ భట్టు ముఖం మీద నీళ్ళు చల్లి సేద తీర్చి, నేను పరీక్షించాను అంటే అప్పుడు నారాయణ భట్ అంట అంట, ఓ దేవాది దేవా, నీ పరీక్షకి నేను సా నాలాంటి సాధారణమైనటువంటి వ్యక్తి ఏమాత్రం సరిపోతాడు నాయన, అనేక కోటి బ్రహ్మాండాల్ని కనుచూపులతో పరిపాలిస్తుంటావు అని ప్రార్థన చేసి రామదేవుని భుజాల మీదకి ఎక్కించుకొని తాను రామదేవుని వెతుక్కుంటూ వచ్చేటప్పుడు ఎవరెవరి ఇంటికి వెళ్ళాడో అందరి ఇళ్ళకి కూడా రామదేవుని తీసుకొని వెళ్ళేసరికి, అంటే ఆ ఇల్లు ఇవ్వనన్నటువంటి ఇల్లాలి ఇంటికి, అలాగే భర్త విడిచిపెట్టినటువంటి భార్య ఇంటికి, అలాగే రాజ్యం కోల్పోయినటువంటి రాజు ఇంటికి, అలాగే అంధుడైనటువంటి గొల్లవాడి ఇంటికి, అందరి ఇళ్ళకి కూడా రామదేవుని తీసుకెళ్ళేసరికి వాళ్ళందరూ కూడా చక్కగా ఏకాగ్రతతో రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండేసరికి రామదేవుడు సంతోషంతో వాళ్ళందరికీ కూడా అష్టైశ్వర్యములు ఎడగ ఎడబాయకుండా సిరి సంపదలు కూడా కా ఇచ్చి కాపాడి రక్షించినారంట. వాళ్ళందరినీ చూసిన తర్వాత నారాయణమ్మ ఇంటికి వెళ్ళేసరికి అన్నయ్యని చూసి సంతోషంతో నారాయణమ్మ కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి దాహానికి మజ్జిగిచ్చి మర్యాద చేస్తుండగా, అమ్మ నాకు మర్యాద చేయక్కర్లేదు, నేను రామదేవుని తీసుకొస్తున్నాను కదా, మనందరం కలిసి వ్రతం చేసుకుందాం, మళ్ళీ రామదేవుని నోము పట్టి నువ్వు కూడా మనతో మాతో రావమ్మా అనేసరికి ఆ నారాయణమ్మ ఆమె భర్త కూడా బయలుదేరారంట. ఇలా వీళ్ళు గ్రామం పొరమ పొలిమేరలోకి వచ్చేసరికి నాగంభట్టు గారికి, ఏమంటే నాగంభట్టు గారు, మీ అబ్బాయి నారాయణ భట్టు అలాగే మీ అమ్మాయి నారాయణమ్మ ఆమె భర్త ఇంకెవరెవరో వస్తున్నారండి అనేసరికి నాగంభట్టు అబ్బా నా కొడుకు వస్తున్నాడు అనేసుకొని పొలిమేరకు వెళ్ళి కొడుకుని పట్టుకోబోగా, అయ్యో నన్ను పట్టుకోవద్దు నాన్నగారు, నేను రామదేవుని తీసుకొని వస్తున్నాను, కాబట్టి మన ఇంటికి వెళ్ళి నాలుగు మూలలు దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి ఇంటికి మామిడి తోరణాలు కట్టి ఒక పుచ్చుపేట పసుపు రాసి రామదేవుని పటం పెట్టి ఆవు పాలు గోధుమ నూక పంచదార నెయ్యి కలిపి ఐదు ఉండలు చేసి అంతా పూజ చేసి రెడీ పూజ అంతా సిద్ధం చేసిన తర్వాత నన్ను పిలవండి నాన్నగారు, నేను వస్తాను రామదేవుని తీసుకుని అని చెప్పేసరికి వాళ్ళంతా సిద్ధపరిచి నారాయణ భట్టు కబురు పంపించారంట. నారాయణ భట్టు రామదేవుణ్ణి భుజాల మీదకి ఎక్కించుకుని నాలుగు వీధులు తిప్పి ఇంట్లోకి తీసుకుని వచ్చేసరికి రామదేవుడు ఇంటి అడుగు పెట్టగానే ఆ ఇల్లు ఇంద్రభవనంగా మారిందంట. లోపలికి వెళ్ళి పుచ్చుపేట పరమసింహాసనం కూర్చుండు స్వామి అని ప్రార్థించేసరికి శ్రీరాముల వారు ఆ పీట మీద కూర్చునేసరికి అది రత్నాలు ముత్యాలు పొదిగినటువంటి ఒక మంచి సింహాసనంగా మారిపోయిందంట. అలా శ్రీరామచంద్రుడు సీతామహాలక్ష్మి భరత శత్రుఘ్నాదులు లక్ష్మణుతో హనుమత్ సపరివార సమేతంగా ఆ ఇంటి కొలువుండి వారందరినీ కాపాడి రక్షించినారంట. ఆ రకంగా ఈ అద్భుతమైనటువంటి వ్రత విధానం అనేది కథారూపంగా ఇవ్వటం జరిగింది. శ్రీరామచంద్రుడు భక్త కరుణాపయోనిధి కాబట్టి ఈ అద్భుతమైన వ్రతరాజంతో వ్రతంలో చెప్పిన విధంగా ప్రసాదాన్ని చేసి ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువుకి, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ భార్య పిల్లలతో సహా మనం తిని ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివారములు కూడా ఈ కథ చెప్పుకుంటూ వ్రతకథ అక్షంతలు తల మీద వేసుకుంటూ స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుదాం. jai sriram.